వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటిని అడుగుతున్నావో వాటిని పొంది ఉన్నామని నమ్మిన ఎడల వాటన్నిటిని పొందురని చెప్తున్నాడు. మరి అంత విశ్వాసం నీకు ఉండాలి, అంత నమ్మకం నీకు ఉండాలి, నిరీక్షణ నీకు ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి మనము ఉండాలి. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతున్నారో వేటిని అడుగుతున్నారో అని మాట్లాడుతున్నారు. నువ్వు ఏవైతే అడుగుతున్నావో, ఆయన సన్నిధానంలో కూర్చొని ఏమి అడుగుతున్నావో వాటిని ఏం చేయాలంటే అవి దొరికినవని నమ్మిన ఎడల, అవి దొరికినాయి అంటే నీవు పొందుకున్నావని నమ్మితే మీరు వాటన్నిటిని పొందురని వారితో చెప్పాను. ఎంత అద్భుతమో చూడు. మళ్ళీ చెబుదాం, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో, ఏవి అడుగుతున్నావో ఆయన సన్నిధిలో కూర్చొని దొరికినవని నమ్మాలంటున్నాడు. అంటే నువ్వు పొందుకున్నావని నమ్మితే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో అవన్నీ ఇచ్చే దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈనాడు ప్రార్థన చేస్తున్నప్పుడు చేస్తున్నారు ప్రార్థన, కానీ నువ్వు ఏది అడుగుతున్నావో దొరికాయి, నేను నేను నమ్ముతున్నాను అని నీ జీవితంలో ఆ విశ్వాసం ఉందా, నమ్మకం ఉందా, ఆ పట్టుదల కలిగి ప్రార్థన ఉందా? అప్పుడు నీ సమస్యలు ఎంత మొండిదైనా సరే, నీ బాధ ఎంత కఠినమైనదైనా సరే, నీ వ్యాధులు అవి దీర్ఘకాల వ్యాధులైనా కావచ్చు, దేవుడు వాటిని తీసి బయట పాడేస్తాడు. వాటిని నీ పాదాల కింద చితకదొక్కుతాడు. వాటిని నీ పాదాల కింద చితకదొక్కుతాడు. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఆశ్చర్యకార్యాలు చూస్తావు, విజయాన్ని చూస్తావు. అప్పుడు నీ బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, రక్త సంబంధుల ఎదుట దేవుడు నిన్ను తలగా పెడతాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు.
అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఒక్కసారి ఆలోచించే. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే నీవు సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడుతున్నావు. పరిశుద్ధత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. ఇన్ని కలిగి ఉన్నప్పుడు కంపల్సరీ ఏం చేస్తావంటే నీవు దేవునితో మాట్లాడుతున్నావు, పరిశుద్ధుడైన దేవునితో మాట్లాడుతున్నావు, పవిత్రుడైన దేవునితో మాట్లాడుతున్నావు. అంత గొప్ప దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు. నీ బాధలు చెప్పుకుంటున్నప్పుడు నీ జీవితం ప్రశాంతంగా ఉండాలి. నీ మనసు ఆయన మనసుతో కలిసిపోవాలి. నీ మనసు అటు ఇటు పోకూడదు. నీ మనసు యేసుక్రీస్తుతో కలిసిపోయినప్పుడు అప్పుడు బయట శబ్దం ఏమి వినవు, బయట ఎలాంటి ఆలోచన కలిగి ఉండవు. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఏదైతే అడుగుతున్నావో వాటన్నిటినీ, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావో వాటన్నిటినీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. పొందుదురని వారితో చెప్పాను, పొందుదురని వారితో చెప్పాను. కాబట్టి మరి నేను పొందుకుంటున్నావా? ఉపవాసం చేసే ప్రార్థన ఉన్నారు, గంటలు గంటలు ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించేవారు ఉన్నారు, కొద్దిసేపు ప్రార్థన చేసేవారు ఉన్నారు. కానీ ప్రార్థనలో ఉంటున్నప్పుడు నీవు నమ్మి ప్రార్థన చేస్తున్నావా? నీ జీవితం ఎలా ఉన్నది? అప్పుడు వెంటనే దేవుడు కార్యం చేస్తాడు, వెంటనే కార్యం చేస్తాడు. అవి ఏవైనా కావచ్చు, వాటన్నిటిని పొందుదురని చెప్పెను, వాటన్నిటిని పొందుదురని పొందుదురని చెప్పెను, పొందుదురని చెప్పెను. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. మరి నీకు ఆయనతో ఇలాంటి సహవాసం కలిగి ఉందా? ఇలాంటి సహవాసం కలిగి మనం ఉన్నావా? నీ ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయమని ఈ వాక్యంతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నిన్ను ఓదారుస్తున్నాడు, నిన్ను స్వస్థపరచాలని ఆశపడుతున్నాడు, నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు, నీ జీవితంలో మేలులు చేయాలని ఆశపడుతున్నాడు. నీ కన్నీరును తుడుస్తున్నాడు ఆయన, నీ కన్నీరును తుడుస్తున్నాడు. నీ బాధలో, యావత్ బాధలో బాధనొందాడు ఆయన. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు భరించాడు.
మన కొరకు కల్వరి శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఎందుకు? మనను బాగు చేయడానికి, మన కన్నీరు త్రోడడానికి, నీ బాధలు తీసివేయడానికి, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, నీవు గొప్ప వ్యక్తిగా నీవు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు. మరి తీర్మానం చేసుకుంటావా? తీర్మానం చేసుకుంటావా? ఎలాంటి బాధలైనా సరే ఇప్పుడే నిన్ను విడిచి వెళ్తాయి. నాతో పాటు చిన్న ప్రార్థన చేయి, అద్భుతం జరుగుతుంది. నువ్వు ఎక్కడున్నా సరే, ఉన్న పాటున ఎక్కడున్నా సరే ఆయన సన్నిధిలో మోకరిస్తావా? కూర్చుంటావా? ఏ స్థితిలోనే ఉన్నా, ఏ పరిస్థితిలోనే ఉన్నా కూడా వెంటనే ఇప్పుడు ఆయనతో మనం సావాసం చేద్దాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం కొరకై మీకు వందనాలు. మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు వేటిని అడుగుదురో అవన్నీ దొరికినవని నమ్మిన ఎడల వాటన్నిటిని పొందుదురని వాగ్దానం చేశావు. అయ్యా, మీకు స్తోత్రాలు, మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తుతి, మీకు స్తుతి, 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 మీకు వందనాలు. ఇక్కడ ప్రభా, ఈ ఉన్న ఈ జనం మధ్యలో ప్రభా తండ్రి నాయన, ఎవరికి బాధలు ఉన్నాయో మీ నామంలో గద్దిస్తున్నాం, మీ నామంలో విడుదల చేస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరిలో చీకటి సంచరిస్తున్నా వాని క్రియలు లయపరుస్తున్నాం, మీ రక్తంలో కాల్చివేస్తున్నాం. ఎవరైతే దీర్ఘకాలం వ్యాధులతో ఉన్నారో నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక, అద్భుతం జరుగునుగాక, మీ దీవెనలు వారికి సమృద్ధిగా వచ్చునుగాక, వారి జీవితాల్లో సంతోషం ఉండునుగాక, ఆనందం ఉండునుగాక అని అడుగుచు మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.